నేను మీ KS Naidu. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. నిన్న tirumalaలో జరిగినటువంటి ఒక ఘటనకి పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు, తర్వాత జగన్మోహన్ రెడ్డి వెళ్ళడం జరిగింది. సో చంద్రబాబు నాయుడు వెళ్ళి పరామర్శించడం జరిగింది. తర్వాత టీటీడీ పాలక మండలితో meeting, board of meeting conduct చేయడం, అందులో జరిగినటువంటి అంశాలను ఆధారంగా కొంతమంది అధికారులను సస్పెండ్ చేయడం కూడా జరిగింది. ఈవెందో అక్కడ ఉన్నటువంటి విజిలెన్స్ వాళ్ళు కానీ, లేకపోతే కలెక్టర్ని కానీ, లేకపోతే ఎస్పీని కానీ, తర్వాత కొంతమంది అధికారులను కూడా సస్పెండ్ చేయడం జరిగింది. ఇది దీంతోపాటు పవన్ కళ్యాణ్ పరామర్శించడానికి వెళ్ళినటువంటి సందర్భంలో కూడా కొంచెం గందరగోళం సృష్టి పరిస్థితులు ఎదురైనాయి. ఎందుకంటే ఆ సందర్భంలో పవన్ కళ్యాణ్ సీరియస్ అవ్వడం కూడా జరిగింది. సో ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ గారు ఆసక్తికరమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. సో ఈ ఘటన అంతటికి నైతిక బాధ్యత వహిస్తూ ప్రభుత్వం తరఫున నేను క్షమించమని అడుగుతున్నాను అని అన్నారు. ఇంత అవసరం ఎందుకు పవన్ కళ్యాణ్ గారు? ఇప్పుడు మీ కుటుంబ విషయమో లేకపోతే మీ రాజకీయ పార్టీకి సంబంధించిన అంశం అయితే మీరు బాధ్యత తీసుకొని క్షమాపణ చెప్పడం అనేది అది మీ వ్యక్తిగతం. కానీ ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరి తరఫు అందరూ కలిపి ఎంచుకో ఎన్నుకున్నటువంటి ప్రభుత్వం ఈ ఘటనకి క్షమాపణ చెప్పడం అనేది ఎంతవరకు సమంజసం? నాకు తెలిసి అది కరెక్ట్ కాదని నా ఫీలింగ్. ఎందుకంటే జరిగినటువంటి తప్పు గల కారణాలను పరిశీలించాలి, దానికి సంబంధించినటువంటి వ్యక్తులను శిక్షించాలి, అలాంటి పొరపాట్లు జరగకుండా చూసుకోనేటట్టు చూడాలి తప్ప రాష్ట్ర ప్రభుత్వం తరపున నేను క్షమాపణ అడుగుతున్నాను అంటే అది ఎంతవరకు కరెక్టు? క్షమాపణ చెప్పినంత మాత్రాన జరిగినటువంటి ఘోరం జరగకుండా ఆగుతుందా? లేకపోతే వాళ్ళకేమన్నా న్యాయం జరుగుతుందా? సో ఇది భద్రతా వైఫల్యం అయి ఉండొచ్చు, లేకపోతే ప్రణాళిక లోపం అయి ఉండొచ్చు. అది స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి స్థానికులు చెప్తున్నటువంటి బట్టి సరైనటువంటి సదుపాయాలు లేవని, అక్కడికి వచ్చినటువంటి భక్తులందరినీ కూర్చోబెట్టారని, కూర్చోబెట్టిన తర్వాత ఒక్కసారి వదిలారని ఇది వాళ్ళు చెప్తున్నారు. సో ఇంత పరిస్థితి ఉంది, దీని అంతటికి కారణం అనేది తెలుసు. అయినా కూడా ఇది ప్రభుత్వ పెద్దలకి కాకుండా అధికారుల మీద తోయడం అనేది కరెక్ట్ కాదు. సో దీన్ని ఆపరేట్ చేస్తున్నటువంటి పై స్థాయి వ్యక్తులు కూడా ఈవెందో దీంట్లో భాగస్వామి చైర్మన్ కూడా అవుతాడు, అంటే టీటీడీ చైర్మన్ కూడా అవుతాడు, ఆయన యొక్క నిర్లక్ష్యం కూడా అవుతుంది. ఎన్ని డైరెక్షన్లు ఇచ్చినా కూడా దగ్గరుండి మానిటరింగ్ చేసుకోవాల్సినటువంటి బాధ్యత చైర్మన్గా ఉంటుంది, ఏఓగా ఉంటుంది, ప్లస్ విజిలెన్స్ అధికారుల మీద ఉంటుంది, కలెక్టర్ మీద ఉంటుంది, ఆర్డీఓ. ఇంతమంది పటిష్టమైనటువంటి వ్యవస్థ ఉన్నప్పుడు, అధికారులు ఉన్నప్పుడు ఈ పొరపాట్లు తెలియకుండా జరుగుతాయి అంటే నిర్లక్ష్యం. ఇది వాస్తవం. ముమ్మాటికి ఇది నిర్లక్ష్యమే. అంటే ఒక ప్రాంతాన్ని సెలెక్ట్ చేసుకున్నప్పుడు అక్కడ క్రౌడ్ వచ్చినప్పుడు ఆ క్రౌడ్ను కంట్రోల్ చేయగలమా లేదా, చేయాలంటే మ్యాన్ పవర్ పెంచుకోవాలనా లేదా అనేటువంటి మినిమం ఇన్ఫర్మేషన్ లేకుండానే అధికారులు అక్కడ ఉన్నారా? ఇంకోటి, అధికారులు అందుబాటులో లేకపోవడం కూడా. ఎందుకంటే మా ప్రతి ఒక్క కౌంటర్ దగ్గర, ప్రతి ఒక్క పాయింట్ దగ్గర ప్రతి డిపార్ట్మెంట్ నుంచి minimum to maximum seven to ten peoples organise చేసే వ్యక్తులు ఆడ ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఏఓలు కానీ, విజిలెన్స్ సంబంధించిన అధికారులు కానీ, కలెక్టర్ సంబంధించినటువంటి అధికారులు కానీ, ఆర్డీఓ సంబంధించిన అధికారులు కానీ, ఏదో ఒక టీం అక్కడ ఉండాలి. ఉండి ప్రత్యక్షంగా మానిటరింగ్ చేయవలసినటువంటి బాధ్యత ఉంది. అవన్నీ వదిలేసి కానీ కేవలం అధికారుల యొక్క నిర్లక్ష్యమే అనడం ఎంతవరకు సమంజసం? అధికారులైనా వాళ్ళ డ్యూటీస్ ఫాలో అవ్వాలంటే పైనుంచి అది ఆర్డర్స్ వస్తేనే కదా. పైనుంచి సందేశాలు ఇవ్వకుండా వాళ్ళు సొంత నిర్ణయాలు తీసుకుంటారా? అలా తీసుకుంటే వాళ్ళ ఉద్యోగాలు ఉంటాయా? ఒకవేళ సొంత నిర్ణయాలు తీసుకునే అలాంటి పరిస్థితులు జరిగితే కఠినంగా వాళ్ళని శిక్షిస్తారా లేదా? సో ఖచ్చితంగా అధికారులు కూడా పై స్థాయి నుంచి ఆదేశాలు రాంది వాళ్ళు చేయరు. సో పై స్థాయి నుంచి ఆదేశాలు వచ్చేలోపే ఈ సంఘటన అంతా కూడా జరగడం జరిగింది. కాబట్టి దీనికి మీరు పర్సనల్గా సారీ చెప్పడం వేరు, యావత్ రాష్ట్రం తరపున క్షమించండి అని అడగడం వేరు. సో ఏదేమైనా మీరు క్షమించమని అడగడం హుందాతనమే, కానీ ఈ పరిష్కార మార్గాలు కూడా చెప్పవలసినటువంటి బాధ్యత మీ మీద ఉంటుంది. Thank you.